Praise the lord. సర్వకృపానిధియు మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము రెండు జనవరి గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప నిత్యము మీకు తోడయ్యుండి సంరక్షించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? నిన్నటి దినమున నూతన సంవత్సరములోనికి ప్రభువు మనలను ప్రవేశింపచేశారు. మీ కుటుంబములో అందరూ కూడా సంతోషముగా ఉన్నారా? దేవుని సన్నిధిలో నూతన వత్సరాన్ని ప్రభువు అనుగ్రహించినందుకు ప్రభువుని మహిమపరచారా? దేవుని బిడ్డలుగా ప్రభువు మనకిచ్చిన ప్రతిదినము ఎంతో నూతనమైనది. అయితే నిన్నటి దినాన్న కొంతమంది బిడ్డల కుటుంబాలలో దుఃఖకరమైన కార్యాలు జరిగి ఉండవచ్చు. కొన్ని కుటుంబాలు అనుకోని రీతిగా ఆపదలలో పడి ఉండవచ్చు. కొన్ని కుటుంబాలలో ఊహించని పరిణామాలు జరిగి ఉండవచ్చు. కొంతమంది బిడ్డల జీవితాలలో నిన్నటి దినాన్న ఆనందాన్ని కోల్పోయి అనుకోనటువంటి పరిస్థితులు వారు ఎదుర్కొనవచ్చు. అయితే వాటన్నిటి నుండి ప్రభువు మీకు సమాధానం అనుగ్రహించుగాక. వాక్యము వింటున్న ప్రతి వాని కుటుంబము కొరకు దైవజనునిగా ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రభువు మిమ్ములను విడువక ఎడబాయక ఆయన మిమ్ములను నడిపించి శ్రేష్టమైన ఈవులతో మిమ్ములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ దినమున ముప్పై తొమ్మిదవ కీర్తనను మనము ధ్యానించడానికి ప్రారంభిద్దాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములో ఒక నూతనమైన కీర్తనతో మరలా తిరిగి మనము వాక్య ధ్యానాన్ని ప్రారంభించడానికి ప్రభువు అనుగ్రహించిన ఈ గొప్ప కృప దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యూట్యూబ్ ఛానల్ని అనేక మంది వాక్యము ద్వారా మేలు పొందునట్లుగా మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. అనేక మంది మేలు పొందునట్లుగా షేర్ చేయండి. ప్రభువు పరిచర్యలో మీరు పాలు పొంది దీవించబడాలని దైవజనునిగా నా మనవి. రండి, దేవుని వాక్యమును నేడు చదువుకొని ధ్యానము చేద్దాం. కీర్తన గ్రంథము ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి చరణం. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును. భక్తిహీనులు నా ఎదుట నున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందుననుకొంటిని. ప్రార్థన. పరిశుద్ధుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. మీ కృపావాత్సల్యమును బట్టి మమ్ములను ప్రేమించి మాకిచ్చిన దీర్ఘాయువు కొరకై స్తోత్రాలు. ఈ దినము వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి, ఆదరించండి. మా జీవితాలలో మేము ఎదిగి వర్ధిల్లునట్లుగా కృపాక్షేమములు అనుగ్రహించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము చదువుకున్న లేఖనములో నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును అని, భక్తిహీనుల ఎదుట నేనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందును అని కీర్తనాకారుడైన దావీదు దేవుని ఎదుట కీర్తిస్తూ ఒక నిర్ణయాన్ని తీసుకుంటున్నాడు. నాలుకతో పాపము చేయకుండునట్లు అంటే, నాలుక అనేది మన అవయములలో చిన్న అవయవం. అయితే ఈ అవయము పాపము చేస్తుంది అని మనకు వాక్యము ద్వారా అర్థమగుతుంది. మనుష్యుడు నాలుకతో పాపము చేస్తాడని, అది చాలా భయంకరమైనదని ఈ కీర్తన ద్వారా మనకు వెల్లడవుతుంది. అందుకనే నేను నాలుకతో పాపము చేయకుండా నా నోటికి చిక్కము పెట్టుకుంటాను అని దావీదు ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. నేను ఒరిస్సా ప్రాంతములో ఒక పర్యాయము సువార్త సభలకు వెళ్ళాను. ఒకరోజు సాయంత్రం సువార్త సభలు అయిన తరువాత నన్ను పిలిచిన వారు బయటకు తీసుకువెళ్ళారు.
వారు ఒక టైలర్ గారిని నాకు చూపించారు. పెద్ద వయస్కుడు, అరవై సంవత్సరాల దగ్గర వయసు ఉంటుంది. ఆయన పరిచర్య చేసుకుంటూ ఉన్నాడు, అంటే టైలరింగ్ చేసుకుంటున్నాడు. ఆయన్ని మీరు చూడండి అన్నారు. చూచాను, అడిగాను, ఏమిటి ఆయన్ను చూడవలసినటువంటి అవశ్యత, ఆయనలో ప్రత్యేకత ఏమిటి అన్నాను. ఆయన నలభై సంవత్సరాలుగా ఎవరితో మాట్లాడటం లేదండి అన్నాడు. చాలా ఆశ్చర్యపడ్డాను. ఏం జరిగింది? ఆయన మూగవాడా? కాదండి. మరి ఎవరిపైన ద్వేషమా? కాదండి. మరి ఎందుకు మాట్లాడటం లేదు అనంటే, అతనికి వివాహమైన తరువాత భార్యాభర్తల మధ్యన ఏదో మాటల యొక్క పరిస్థితులు ఏర్పడినప్పుడు అతడు కోపముతో ఒక మాట విసిరితే ఆ మాటకు తన భార్య గాయపడి ఆమె చనిపోయింది. ఎప్పుడైతే ఆమె చనిపోయిందో, నేను మాట్లాడటాన్ని బట్టే కదా తాను గాయపరచబడింది, ఇంకా జీవితములో ఎప్పుడూ కూడా నేను ఎవరితో మాట్లాడకూడదు అని తన నాలుకను తాను కోసేసుకున్నాడట. అంటే ఎంతగా తాను పశ్చాత్తాపడ్డాడో, ఎంతగా ఆ యొక్క విషయములో అతడు కృంగిపోయాడో నాకు అర్థమయ్యింది. నాలుకతో కత్తిపోటు లాంటి మాట్లా మాటలు మాట్లాడేవారు కలరని సొలొమోను భక్తుడు సామెతల గ్రంథములో సెలవిచ్చాడు. నాలుక పాపము చేస్తుంది అంటే ఏ పాపమది? మాటలు అనబడుతున్న పాపం. మాటల ద్వారా అది పాపానికి ఒడిగడుతుంది. దేవుని లేఖనం ప్రకారం సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనమునందు జీవమరణములు నాలుక వశము అన్నాడు. అవయములన్నిటిలో కన్నా నాలుకే చిన్నది. కానీ ఒక మనుష్యుడు జీవము పొందాలా మరణము పొందాలా అనేది నాలుకలోనే దేవుడు ఉంచాడట. ఈ రోజున గమనించండి, మనము తింటున్నటువంటి ఆహారం కడుపులోకి వెళ్ళాలి అన్నా బయటకు కక్కివెయ్యాలి అన్నా నాలుకే తీర్మానిస్తుంది. నాలుక మీద పెట్టగానే అది మనకు రుచించనప్పుడు బయటకు కక్కేస్తాం. రుచి కలిగినప్పుడు దానిని మనము ఆహారముగా స్వీకరిస్తాం. అనగా నాలుక ఒక మనిషి జీవితములో ఎంతో ప్రాధాన్యతను కలిగినది. ఆ నాలుక మనుషుని జీవితములో మేలు చేస్తుంది, పాపము చేసి కీడుని తెస్తుంది. దావీదు భక్తుడు తన నాలుకను గూర్చి నేను చిక్కం పెట్టుకుంటాను, మాట్లాడను, పాపము చేయను అన్నాడు. అంటే నాలుక ద్వారా జరిగిన ఒక సంఘటన ఏదో దావీదు జీవితాన్ని కలిసివేసింది. నాలుక అనేది ప్రపంచానికి చిచ్చుపెట్టేటువంటి ఒక అగ్ని అని చెప్పి యాకోబు పత్రిక మూడవ అధ్యాయము ఐదో వచనాన్ని మనము చూస్తాం. యాకోబు పత్రిక మూడవ అధ్యాయము ఐదో వచనం, అలాగుననే నాలుక కూడా చిన్న అవయమైనను బహుగా అదిరిపడును, ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. నాలుక అగ్నియే. నాలుక మన అవయములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలగచేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చుబెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టబడును. నాలుకను గూర్చి యేసుక్రీస్తు ప్రభువారి తమ్ముడైన యాకోబు ఒక దైవజనునిగా ఎంత శ్రేష్టమైన విషయాలను పరిశుద్ధాత్మ దేవుని ద్వారా వ్రాశాడో ఆలోచించండి. నాలుక అనేది ప్రపంచానికి చిచ్చుపెట్టే చక్రము అంటాడు. దానిని ఏ మనుషుడు కూడా స్వాధీనపరుచుకోలేకపోతున్నాడు అంటాడు. అట్టి నాలుకను మనము స్వాధీనపరుచుకుంటే మన మాటలు స్వాధీనములో ఉంటాయి. ఈ రోజున ఒక మనుషుడు దగ్గరవ్వాలన్నా, ఒక మనుషుడు దూరం అవ్వాలి అన్నా నాలుక నుండి వెలువడిన మాటలే దానికి కారణం. మన మాటలు సరిగ్గా ఉంటే అందరికీ మనం మిత్రులమవుతాం. మన మాటలు చెడ్డగా ఉంటే అందరికీ మనము శత్రువులమవుతాం. మనం మాట్లాడే మాట ఉప్పు వేసినట్లుగా కృపాసహితముగా ఉండాలని అపోస్తులుడైన పౌలు గారు కొలసీ సంఘముతో మాట్లాడాడు. దేవుని పిల్లలుగా మనమును దావీదు వలె ఒక శ్రేష్టమైనటువంటి నిర్ణయముతో మన దినమును ప్రారంభిద్దాం. అట్టి రీతిగా మనము నడుచుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఈ దినము వాక్యము ద్వారా మాకు నేర్పిన ఒక శ్రేష్టమైన పాఠము కొరకు వందనాలు. మేమును దావీదు భక్తుని వలె ఒక నిర్ణయాన్ని కలిగి మా జీవితాన్ని కొనసాగించడానికి కృప చూపండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.